Power star Pawan Kalyan తొలిసారిగా నటిస్తున్న హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు. జ్యోతి కృష్ణ తెరకెక్కిస్తున్న ఈ యొక్క సినిమాలో స్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ కథానాయికగా కనిపించనుంది. ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. మొత్తంగా రెండు భాగాలుగా హరిహర వీరమల్లు మూవీ తెరకెక్కుతూ ఉంది. మొదటి భాగానికి సంబంధించి షూటింగ్ ఇప్పటివరకు దాదాపు తుది దశకు చేరుకుంది. ఇక ఈ నేపథ్యంలోనే హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ను చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. మే తొమ్మిదో తేదీన చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది చిత్రబృందం. ఇక ఈ యొక్క మేరకు సినిమా కొత్త పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది. అలాగే ఆడియన్స్కు హోలీ పండుగ శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగింది. కాగా హరిహర వీరమల్లు కొత్త పోస్టర్లో పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ ఇద్దరు కలిసి గుర్రపు స్వారీ చేస్తూ కనిపించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క పోస్టర్ మాత్రం అభిమానుల్ని తెగ ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక కాగా హరిహర వీరమల్లు సినిమా మార్చి ఆఖరులో రిలీజ్ చేస్తామని ఇదివరకే మేకర్స్ అధికారికంగా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే షూటింగ్ ఆలస్యం కావడంతో సినిమాను మే తొమ్మిదికి వాయిదా వేస్తున్నట్లు అధికారికంగా ప్రకటిస్తూ ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా విడుదల చేసింది. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్లు, సాంగ్స్ అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పాడిన మాట వినాలి సాంగ్ యూట్యూబ్లో రికార్డులు కొల్లగొడుతూ ఉంది. ఇక ఇటీవలే రిలీజ్ అయిన కొల్లగొట్టినాదురో పాట రికార్డ్ వీడియోకు మంచి స్పందనే లభించిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమాకు కీరవాణి స్వరాలు సమకూరుస్తూ ఉన్నారు. ఇక మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం సమర్పణలో ఈ యొక్క మూవీ అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతూ ఉందనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఈ యొక్క మూవీని మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేస్తామంటూ చిత్రబృందం విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.